శ్రీ వెంకటేశ్వర గానామృతంలో 25వ భాగము. శ్రీనివాసుడు సోదమ్మ వేషం ధరించి సోది చెప్పుట ఈ భాగములో ఉంటుంది. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలుగుగదా, ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు గదా, మనసే పరవశముందు గదా. ఆ సమయంబున ఎరుకలసాని కోట గుమ్మము వద్దకు చేరి సోది చెబుతానంటూ స్వామి పాట పాడుతూ తిరుగిడసాగే. ఎరుకలసాని కేక వింటూ ధరణీదేవి పిలువానంపి చెలియలు వెళ్ళి తోడ్కొని వచ్చి సోది చెప్పని అడగా సాగే. చక్కని చాపను నేలను పరచి దానిపైన పీటను వేసి ఎరుకల సానిని కూర్చోపెట్టి పద్మావతిని తీసుకువచ్చే. బుట్టను తీసి పక్కను పెట్టి చాటల ముత్యాలు పోయించి గద్దె పలకను ఎదుటను పెట్టి పసుప కుంకుమ నిండుగా చల్లి పద్మావతిని కూర్చోపెట్టి చిన్నదాని చేతిని పట్టి లయబద్ధముగా తీగను మీటుతూ ఎరుక చెప్పుట మొదలు పెట్టే. మూలదేవతకు ముందుగా మ్రొక్కి మంచి వాక్కులు ఇమ్మని అడిగి ఇనుకోవే కూనా వివరము చెప్పెదా, జరిగేదంతా ముందుగా చెప్పెదా. వ్యాధన్నది నీకు లేనే లేదు, మనసుకు పట్టిన ప్రేమ జబ్బు, శృంగారవనమున చూసిన పురుషుడు నీ మనసెప్పుడో దోచినాడు. ఆరడుగుల అందమైన వాడు నిన్నే చూడగ వచ్చినాడు, ముల్లోకాలకు నారాయణుడు నీతో పరిణయమే కోరినాడు. రాలుగా ఈ పిల్ల నీవు రాళ్లతో కొట్టించి పంపినావు, నీ వలనే అతను బాధపడుచు నిన్నే తలచుచు ఉన్నాడు. ఆదిదేవుడు అతడే కాదా శ్రీనివాసునిగా వచ్చినాడు, మీ పరిణయమే తప్పక జరుగు, నీ దిగులంతా తీరిపోవు. ఆకాశరాజు జన్మే ధన్యం, ధరణీదేవిదే పుణ్యఫలము, నిక్కముగానే నిజమే చెబుతా చెప్పిన వాక్కు తప్పదు ఎప్పుడు.
ఇప్పుడొక సత్యము చెబుతా వినుడు, ఇంకొక గడియ తదుపరి చటకు యోగిని మాత ఒకరు వచ్చి పెండ్లి ముచ్చటలాడెదరు. అరమకలేక సరియే అనుడి, అంతా శుభమే జరుగును మీకు అంటూ చెప్పి ఎరుకల సాని వచ్చిన దారిని వెడలెనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందు గదా, మనసే పరవశముందు.